V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఉపవాసం అనేది చాలా పెద్ద, దాని మీద చాలా చాలా అనుమానాలు ఉన్నాయి చాలామందికి. అస్సలు తినని వాళ్ళు, వాళ్ళకి షుగర్లు ఉంటాయి, బీపీలు ఉంటాయి, అయినా సరే ఏదో చేసేయాలని ఒక తాపత్రయం, సాయంత్రం అయ్యేటప్పటికి పడిపోతారు వాళ్ళు. నేనంటాను, ఇంత ఎవ్వరూ అడగరే బాబు, ఎందుకు ఇలా చేసేస్తున్నారు? నేను ఇంతవరకు ఒక్కరోజు కూడా ఉపవాసం లేను, అయినా దండం పెట్టుకుంటాను, ఏదో ఒక శక్తి ఉందని అయితే నమ్ముతాను. అలా ఉండడం మంచిదేమో అంటాను. మీ ఉద్దేశ ప్రకారం ఏది కరెక్ట్ అంటారమ్మా?
అసలు ఉపవాసం అంటే అర్థం తెలియక వచ్చేస్తున్న సమస్య ఇది. ఉప అంటే సమీపంలో, వాసం అంటే ఉండడం. ఉపవాసం అంటే సమీపంలో ఉండడం. దేని సమీపంలో ఉండడం? ఏ రోజు నువ్వు ఉపవాసం ఉండాలని అనుకున్నావో దానికి ఏదో ప్రత్యేకత ఉంది కదా, ఆ ప్రత్యేకతకు సమీపంగా ఉండడం. ఉదాహరణకి శివరాత్రి అనుకుందాం, శివుడికి సమీపంగా ఉండడం. వైకుంఠ ఏకాదశి అనుకుందాం, విష్ణువుకు సమీపంగా ఉండడం. సమీపంగా ఉండడం అంటే వెళ్ళిపోతామా వైకుంఠంలోకి వెళ్ళిపోమా, కైలాసంలోకి వెళ్ళిపోతామా? వెళ్ళలేం కదా.
అవును.
అంచేత ఆ భగవంతుడి యొక్క జ్ఞానం నిరంతరం తలుచుకుంటూ ఉండడం, భగవద్ధ్యానంతో రోజంతా గడుపుతూ ఉండడం.
రైట్.
భగవద్ధ్యానంతో రోజంతా గడపాలి అంటే ఏమవుతుంది? అన్నం తిన్నామనుకోండి, కడుపు నిండా కాసేపు బద్ధకం వస్తుంది, కళ్ళు మూతపడతాయి.
అవును.
ధ్యానం నమశివాయ నమశివాయ
<laughs>
వస్తుంది, సహజం.
అవును.
ఎందుకు అంటే మన శరీరంలో ఉండేటటువంటి శక్తి ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట కేంద్రీకృతం అవుతుంది.
అవును. అవును.
ఎక్కడ జీవ ప్రక్రియ ఎక్కువ జరుగుతూ ఉంటుందో మెటాబాలిక్ యాక్టివిటీ అంటారు, అక్కడికి మన జీవశక్తి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అన్నం తిన్నామనుకో, మొత్తం అంతా ఎక్కడ చేరుతుంది? కడుపు దగ్గర చేరుతుంది.
కడుపులో ఉంటుంది.
అందుకని అక్కడ చేరేటప్పటికల్లా రక్త ప్రసరణ ఇక్కడికి తగ్గుతుంది, దాంతో కళ్ళు మూతలు పడతాయి.
అవును.
అన్నం తినంగానే నిద్ర రావడంలో ఉన్నటువంటి ఆంతర్యం అది.
ఓకే. ఓకే.
అందుకని ఇక్కడ ఇలా నా కళ్ళు మూతపడకూడదు, నేను చేస్తున్న జపం మీదో, చదువుతున్న పుస్తకం మీదో, లేదా చేస్తున్న పూజ మీదో నాకు దృష్టి కేంద్రీకరించబడి ఉండాలి అంటే కొంచెం నా శక్తి ఇక్కడికి వెళ్లకుండా ఇక్కడికి వెళ్ళేట్టు చూసుకోవాలి. అందుకని ఉపవాసం చేయమన్నారు. ఉపవాసం అంటే ఏమిటో మళ్ళీ పూర్తిగా అర్థం కాల. ఉపవాసంలో తినకుండా ఉండడం ఒక భాగమే అంతే.
రైట్.
అయితే అసలు తినకుండా ఉండడమా? అసలు తినకుండా ఉండమని ఎక్కడా చెప్పలేదు. మనకేం చెప్పారంటే కనీసం 3 పురిసెళ్ళు నీళ్లు తాగమన్నారు. అంటే అరచేతిలో ఒకసారి నీళ్లు పోసుకుని 3 సార్లు పోసుకుంటే కేశవేశ్వ, నారాయణేశ్వ, మాధవేశ్వ అని సుమారుగా ఈ కప్పులో సగానికి అవుతాయి నీళ్లు.
మాధవేశ్వర.
అంత నీళ్లు తాగి ఇక్కడి నుంచి ఇక్కడికి ఉండేటటువంటి ఈ గాలిపోయే గొట్టం అంతా శుచిగా చక్కగా ఇబ్బంది లేకుండా ఉండేట్టుగా చూసుకోవాలి.
హ్మ్.
ఇది మామూలుగా నిత్యం చేసేటటువంటి పని.
హ్మ్.
కానీ ఈ శరీరం దాని జీవ ప్రక్రియ చేసుకుంటూ పోతూ ఉంటుంది. చేసుకుంటూ ఉండేటప్పుడు లోపల రసాలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. అప్పుడు అవి ఉత్పన్నమైనప్పుడు వాటిని ఉపశమింప చేయడానికి నేను నీళ్లు తాగొచ్చు, కానీ అంతకన్నా అధికంగా తిన్నట్టయితే ఏం జరుగుతుంది?
హ్మ్.
బద్ధకం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడైతే మనకి ఈ గ్యాస్ పొయ్యిలు అవి వచ్చే సౌకర్యంగా ఉంది.
హ్మ్.
పూర్వకాలం ఇవి లేవు. వంట చేయాలంటే పొయ్యి వెలిగించాలి.
అవును.
పొయ్యి వెలిగించిన తర్వాత వంట చేయాలి. వంట చేశాక అందరూ తినాలి.
హ్మ్.
తిన్నాక గిన్నెలు కనుక్కోవాలి.
అవును.
ఇది అరగాలి, అది శుభ్రం చేయాలి.
అవును.
ఇంతసేపు దేవుడికి దూరంగా ఉన్నట్టేనా?
అవును.
అందుకని వంట పెట్టుకోకండి అన్నారు.
రైట్. ఓకే.
ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా సుఖం అది. వంట చేయడం, గిన్నెలు కడగడం, వడ్డించటం, ఎంగిళ్ళు ఎత్తడం, ఇలాంటివన్నీ ఆ టైం కూడా దేవుడి దగ్గర ఉండొచ్చు.
నిజంగానే. హ్మ్. అవును. రైట్.
అందుకని ఉపవాసం అన్నప్పుడు నేను తినకుండా ఉండలేను అంటే పచ్చివి ఏవైనా తినండి.
హ్మ్.
పాలు తాగొచ్చు. పాలు బలాన్ని ఇస్తాయి, నీరసం రాకుండా చేస్తాయి, పొట్ట మీద బరువు కలిగించవు.
హ్మ్. అవును.
చేత పాలు తాగినందువల్ల నిద్ర వస్తుందని ఏం లేదు, హాయిగా చురుగ్గానే ఉంటాం.
హ్మ్. హ్మ్.
లేదు ద్రవ పదార్థం తింటే కూడా నాకేమిటో అలవాటైపోయి నా పొట్ట కాస్త వెయిట్ లేకపోతే నాకు ఖాళీ ఖాళీగా అనిపిస్తోంది అంటే పండు తినండి, పళ్ళరసం బదులు.
హ్మ్.
కొంచెం కాసేపు బరువు అనిపిస్తుంది కదా, ఒక అరటిపండు తింటే వెయిట్ ఉంటుంది కదా.
అవును. అవును. అవును.
అంచేత అలా ఏదన్నా తింటే అదేం బరువేం కాదు, అది తిన్నందువల్ల నిద్ర రాదు.
అవును. అవును.
కనుక శరీరానికి బలం కలుగుతూ జీర్ణకోశానికి బరువు కలగకుండా, మెదడు చురుకుగా పనిచేసేటట్టుగా, మనసు మేలుకుని ఉండేటట్టుగా, జాగృతమై ఉండేటట్టుగా ఉండే తేలికపాటి ఆహారం తీసుకోవడంలో తప్పు లేదు, తీసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదు నేను అది కూడా లేకుండా నేను ఉపవాసం ఉండదలుచుకున్నాను, నీ శక్తి ఉంటే ఉండు.
అవును.
ఎందుకంటే ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు మనం కొన్నిటిని త్యాగం చేస్తాం.
అవును.
నేను ఇది చెయ్యను అది అయ్యేదాకా అని.
హ్మ్.
ఆ రకమైనటువంటి ఒక పట్టు, ఒక త్యాగబుద్ధితో నేను ఇవాళ అన్నం తినను, లేదు నేను ఇవాళ అసలు ఏమీ ఘనపదార్థం తినను అనే నియమం ఉందనుకోండి, ఉండొచ్చు.
హ్మ్. అవును.
ఉండగలిగితే, అది కూడా మళ్ళీ ఉండగలిగితే ఉండొచ్చు.
అవును. అవును.
ఎప్పుడైనా సరే ఇక్కడ కూర్చుని నేను జపం చేసుకుంటూ ఉంటే వంటింట్లో వంట చేసే వాళ్ళ వాసన రాగానే అబ్బా ఎప్పుడు ఈ పూజ అయిపోతుంది అని అనిపించిందంటే అయిపోయింది నీ ఉపవాసం.
హ్మ్. అవును. అవును.
అస్సలు దృష్టి అట్లా వెళ్ళకూడదు.
అవును.
మొదట్లో కొంచెం కష్టమే కానీ రాను రాను ఇవాళ ఉపవాసం ఉంటాను అని అనుకున్నప్పుడు అసలు ఆహారం మీదకి మనసు పోదండి.
హ్మ్. హ్మ్.
ఆ స్థితి రావాలి.
అవును.
ఆ స్థితి వచ్చినప్పుడు వెళ్ళక ఆహారం తినకుండా ఉంటే పర్వాలేదు, కానీ మనసుతో 100 సార్లు తింటూ నాలికతో తినకపోతే
హ్మ్. అవును. <laughs> అవును. హ్మ్. కరెక్టే.
దానివల్ల ఎక్కువ ప్రయోజనం ఉండదు.
హ్మ్.
ఎక్కువసార్లు దాన్నే తలుచుకుంటూ శివ శివ అనకుండా అన్నం అన్నం అంటూ తలుచుకుంటూ కూర్చుంటే అది ఉపవాసం కదా, లంఘనం అన్నారు దాన్ని.
అవును. అవును. హ్మ్.
అజీర్ణం చేస్తే ఖాళీ కడుపుతో ఉండమని చెప్పి లంకణం పెట్టినట్టు.
అవును. అవును.
తర్వాత ఈ ఉపవాసాలు చేయడంలో కూడా పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఇది కార్తీక మాసంలో మనకి చాలా బాగా చెప్తారు. నక్తాలు, అర్ధనక్తాలు అట్లా.
హ్మ్. హ్మ్.
అంటే పగలల్లా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయడం నక్తం. నక్షత్రాలు నక్తం అంటే రాత్రి చీకటి పడ్డాక నక్షత్రం కనపడ్డాక భోజనం చేయడం.
ఓకే. హ్మ్.
అర్ధనక్తం అంటే మధ్యాహ్నం 3 ఆ ప్రాంతాలు భోజనం చేయడం, పొద్దున్న నుంచి ఏమీ తినకుండా ఉండి.
ఏం తినకుండా.
karthika masam అంతా అట్లా ఉంటారు.
హ్మ్.
మళ్ళీ ఒక రోజు రెండు రోజులని కాదు, అంటే భోజనం అయితే చేస్తారు.
అవును.
ఇలా ఒక నియమం. ఇలా కాకుండా కొంతమంది మేము అట్లా ఉండలేమండి, మేము ఉద్యోగ ధర్మం పొద్దున వెళ్ళిపోవాలి అంటే పొద్దున భోజనం చేసి రాత్రి మానేస్తారు.
హ్మ్.
ఇట్లా ఏదో ఒక నియమం పాటించడంలో తప్పు లేదు.
అవును.
ఆ నియమం పాటించాలి, అంతేగాని శరీర ధర్మాన్ని మాత్రం ఎప్పుడూ విస్మరించకూడదు.
హ్మ్.
బీపీ, షుగర్ మాత్రలు వేసుకుంటూ వేసుకోని వాళ్ళు కొంచెం తక్కువే కనపడుతున్నారు ఈ కాలంలో.
అవును.
ఆ విధంగా మాత్రలు వేసుకుంటూ ఖాళీ కడుపుతో అవి వేసుకుని రకరకాల అనారోగ్యాల పాలై ఇంట్లో వాళ్ళని బాధ పెట్టే కన్నా ఇలాంటి తేలికపాటి ఆహారాలు తీసుకుంటూ ఉండటం మంచిది.
హ్మ్.
అయితే ఈ ఆహార నియమం అన్నది అనేక రకాలుగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
క్రిస్టియన్స్ కూడా లెంట్ పీరియడ్లో 40 రోజులు
హ్మ్. హ్మ్.
ఒక నియమం పాటిస్తారు.
హ్మ్.
ఏదో ఒకటి, నేను ఈ నెలంతా తీపి పదార్థాలు తినను, నెల కాదు 40 రోజులు.
అవును. హ్మ్. హ్మ్.
లేదు నేను ఈ నెలంతా మాంసాహారం తీసుకోను, లేదా ఈ నెలంతా నేను ఫలానా పదార్థం పండు తినను, ఇలా ఒక నియమం పెట్టుకుంటారండి.
హ్మ్.
మనకి తెలియదు వాళ్ళు చేసేవి చాలా వరకు. వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్గా చేస్తారు.
అవును.
మనం వీధిన పడి చెప్పుకున్నట్టుగా వాళ్ళు చెప్పుకోరు కనుక ఆ విధమైనటువంటి నియమం ఏమవుతుంది, మనసుని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది.
అవును.
అసలు మానటల్లా
అవును.
అంటే ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు తినాలనుకుంటే తినేయడమేనా?
హ్మ్.
లేదు, నువ్వు ఆగు, నాలిక నువ్వు కొంతసేపు వెయిట్ చెయ్యి అని చెప్పి నాలికను అదుపులో పెట్టుకోవడం అన్నది అక్కడ నియమం.
హ్మ్.
ఇంకా వాళ్ళు చాలా నియమాలు పాటిస్తారమ్మా. ఉపవాస నియమం అంటే అటు రంజాన్ కానీ ఇటు లెంట్ కానీ వాళ్ళు పాటించే నియమాలు మన ఉపవాస దీక్షలో మనం పాటించట్ల.
అవును. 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 అవును.
వాళ్ళు పొరపాటును కూడా ఒకళ్ళని తిట్టరు, ఆ సమయంలో కోర్టులకు వెళ్ళరు, చాలా జాగ్రత్తగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనం సత్యనారాయణ పీట మీద కూర్చుని ఎవరన్నా ఫోన్ చేస్తే నేను ఇంటో లేనని చెప్పమని కొడుకు చెప్పేటటువంటి వాళ్ళం మనం. మనం అంటే దేవుణ్ణి కూడా మనం
సత్యదేవ వ్రతాన్ని చేస్తే శుభ్రంగా అబద్ధాలు చెప్పేసి. అవును.
వాళ్ళకేం ఫలితం ఉంటుంది?
అవును.
వారం వారం వ్రతం చేసుకున్నా, నెల నెల వ్రతం చేసుకున్నా ఫలితం ఉండదు.
ఉపయోగం లేదు.
కనుక ఒక నియమం పాటించడం కోసం, మనసుని నియంత్రించుకోవటం కోసం చెప్పుకున్నదే తప్ప శరీర ధర్మాన్ని అతిక్రమించి చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఉపవాసాల గురించి చెప్పింది పసిపిల్లలు, మరీ వృద్ధులు, బాలింతలు, గర్భవతులు, అనారోగ్యం చేసి కోలుకుంటున్నటువంటి వారు, పొలానికి కానీ ఇంకో పనికి కానీ వెళ్ళి కాయకష్టం చేసి బతకాల్సినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉపవాసం చెయ్యొద్దు అని చెప్పింది శాస్త్రం.
హ్మ్. చూడండి, అవును, ఏదో ఒకదాన్నే పట్టుకుంటారు మన వాళ్ళు.
ఇది మర్చిపోయాం మనం. అది తర్వాత ఇలాంటి కటిక ఉపవాసాలు చాలా దోషమని కూడా చెప్పింది. నిర్జల ఉపవాసం ఒక్క సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చేస్తారు. ప్రతిసారి నేను ఉపవాసం ఉన్నాను గనక నీళ్లు దాగను, ఉమ్మి మింగను, ఇదంతా కొంచెం కఠినమైనటువంటి పద్ధతి, కొంచెం తమోగుణ ప్రకోపాన్ని కలిగించేటటువంటిది. మరి రాక్షసులు కూడా తపస్సు చేశారు, ఋషులు చేశారు, దేవతలు చేశారు.
అవునండి, అవును
రాక్షసుల తపస్సు ఎట్లాంటిది, మునుల తపస్సు ఎట్లాంటిది చూస్తే మనకు అర్థమవుతుంది.
అవును.
కనుక ఉపవాసాలు కూడా మనం రాక్షసులు చేసినట్టు కాక మనుషులు చేసినట్టు చేద్దాం. శరీర ధర్మాన్ని అనుసరించి శరీరం చెప్పినట్టుగా వింటూ రేపొద్దున మనం ఇంకోళ్ళ మీద ఆధారపడాల్సిన పరిస్థితి రాకుండా ఉండేటట్టు, ఒకళ్ళు మనని తిట్టుకోకుండా ఉండేటట్టు నియమం పాటిస్తే చాలండి.
<laughs> అవును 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 అవును.
ఉపవాసం, నేను ఇవాళ భోజనం చేయట్లేదు ఉపవాసం ఉన్నాను గనక అని చెప్పి వంటిల్లు కడుక్కోవడము, పుస్తకాలు సర్దుకోవడము, పెట్టెలు సర్దుకోవడము, ఇంకో చోటకి వెళ్ళడము, షాపింగ్ చేయడము చేస్తే అది ఉపవాసం అవుతుంది, లంఘనం అవుతుంది.
అది.
కనుక ఆ ఎంతసేపు ఉపవాసం అనుకుంటారో అంతసేపు దైవధ్యానం చేస్తే ఉపవాసం, లేకపోతే కాదమ్మా.